దెబ్బ తగులుతుంది చెల్లెకి. అరే హాయ్ చెప్పండి.
Hi friends.
అరే ఏం కూర వండింది మమ్మీ? అన్నం పెట్టు, వాళ్ళు వచ్చి ఎంతసేపు అవుతుంది, మళ్ళా తొందర తొందర వద్దని మళ్ళీ ఉరుకుతారు భయానికి.
చాలాసేపు అయింది. అమ్మ పెరుగు తీసి బయట పెడుతు రావే. అమ్మో ఎక్కువ ఉంటుంది, కొంచెం కూల్ తగ్గుతుంది.
పెద్దోడా
పెరుగు తీసి బయట అందరూ పో, గట్టిగా పట్టుకో కొద్దిగా.
ఏమాట పెరిగేసుకొని తిని పోయి స్కూల్లో పండుకోరి.
గట్టి పట్టుకో.
సాయంత్రం పెట్టకపోయినా ఇప్పుడు ఎందుకు?
పెరుగా ఇప్పుడు కావాలంటారు ఇక, మళ్ళీ సాయంత్రం దగ్గులు ఎత్తది అంటారు.
పెట్టు.
టానిక్ టాబ్లెట్ ఆఫ్ చేసిన ఇక, మళ్ళీ ఇట్లా వస్తే మళ్ళీ వేయడానికి ఉంచుకున్నా.
పొద్దున టానిక్ పోయలేదు. దాని కానీ ఇటు పడ్డదనుకో అనుకుంటా.
బెండకాయ కూర.
బెండకాయ కూర చాలాసేపు అయింది వచ్చి.
నైట్ ఎవరు తినలేక అన్నం ఒక్కొక్క ఎగ్ పప్పు తిని
అన్నం ఎవరం తిన ఎవరేం తినలే ఇక.
నడు నడు.
వాటర్ అమ్మో
ఆటకు వస్తే బంద్ చేయండి, లేట్ అయింది అనుకో గేట్ వేస్తారు, మీరే మళ్ళీ అక్కడ తన్నులు తినేది. వాటర్ ముంచు.
రిచ్ కూడా తినలే. పొద్దునేమో
పొద్దున ఏం తినిపోయారు? పొద్దున కారం పొడి.
కారం కాదు కాదు, Egg rice.
ఎగ్ రైస్ చేసిన. నేను కూడా అదే తిన్నా, ఇక పిల్లలు అదే తినిపోయారు.
మంచిగా కూర్చో, అటు కూర్చో.
నా వాటర్ అయిపోయినా,
బట్టలు చాలా ఉండేసరికి ఇంతసేపు ఇక అదే సరిపోయింది.
నా వాటర్ అయిపోయినా
నిజంగా తాగుతానా పారబోసేస్తానవా?
తాగుతాను.
నీ ఎందుకు పెద్దోడా వాటర్ తాగట్లేవు నువ్వు అసలే? ఈ సగమైన కష్ట కష్టంగా తాగుతానవా? ఎవరికన్నా పక్కన వాళ్ళకి ఇస్తానా మీ ఫ్రెండ్కి తాగమని? నువ్వే తాగుతానవా నిజంగా?
అప్పుడప్పుడు అయిపోగొడతాను, అప్పుడప్పుడు అయిపోగొడతాను.
ఎందుకట్లా?
బుద్ధి కాదు.
తాగుబుద్దిగా వాటర్ తాగబుద్ధి కావట్లేదా? వాటర్ ఎక్కువ తాగాలి.
నాకు దూపు అవుతాను కాబట్టి నేను మొత్తం తాగుతాను.
మొత్తం తాగు, పక్కన వాళ్ళ బాటిల్ కూడా తీసుకొని కూడా తాగు. ఎట్లుంది కర్రీ? మా టేస్ట్ చెప్పట్లేవు.
బాగుంది.
ఓ అయ్యేంటి తెచ్చినాంగా నిన్న, ఏందయ్యి కంచగడ్డలా? ఎప్పుడు ఉడకబెట్టేది?
స్కూల్ నుంచి వచ్చినాక ఉడకబెడదా, అప్పుడు తిందాం సరేనా?
సాయంత్రం.
తిన్నానా?
అంతేనా?
అందరం.
చిట్టీలు వేసుకొని ఎవరెవరు తినాలో ఎవరెవరు తినొద్దో చూద్దాం.
ఒక్కొక్కట అందరికి.
ఒక్కొక్కటి లేకపోతే రెండు రెండు. మీకు ఎన్ని తినబుద్ధి అయితే ఉడకబెడితే తీయగుంటాయి అవి, తీయగుంటాయి.
మీరు తినేదే ఫస్ట్ టైం. తీయగుంటాయి. మీరు తినేదాన్ని రియాక్షన్ బట్టి మీకు టేస్ట్ మంచిగా తగులుతున్నామో మీరు తింటారు.
ఇక రిచ్ అయితే ఇక దాన్ని గమనించుతుంది ఇక ఒకటే. కానీ మస్తు ఉంటాయమ్మా, తినాలా.
మంచిగా ఉంటాయి.
డాడీ, నేను వంకాయ బజ్జీ కొంచెం తిని చూసిన, సూపర్ ఉంది. అట్లనే అన్ని తినేసిన ఇంకా.
బా మొత్తం తినది ఇక అదే.
అందుకే నాకు దొరకకుండా తినేసింది మొత్తం. నాకే లేవు కదా.
నేను రెండే తిన్నా.
పిల్లలకి ఇట్లాంటివి కూడా పెట్టాలి, గన్సు గడ్డలని. ఇప్పుడు అవి ఏంటియో కూడా తెలియదు వీళ్ళకి, మనకు తెలుసు.
అది అది కొంచెం టేస్ట్ చేసింది అనుకో, బాగుంటే తింటా, లేకపోతే తినా. తింటా.
తినాలమ్మా, అవి మంచిగా ఉంటాయి.
బాగానే ఉంటాయమ్మా, తీయగుంటాయి.
అయ్యనంగా ఇంకేమో ఉంటాయి,
ఇంకేముంటాయి?
క్యారెట్సా?
ఏమో చిన్న తిన్నారు.
క్యారెట్ తీసుకున్నావు పొద్దున?
ఇక
మూడు
ముఖం కడుక్కొని.
ఏమో సగమే తిన్నది. నువ్వు తిన్నావు సగం ఇదే,
నీకు మరీ మరీ చెప్తాను, నువ్వు కొంచెం వాటర్ ఎక్కువ తాగాలి, అట్లాంటి క్యారెట్ అట్లాంటివి తినాలి.
మొత్తం తిన్నా.
ఆ సగం నేను తిన్నా. ఇక
డాడీ సగం తిన్నది అక్క, నేను మొత్తం తిన్నా.
ఎగ్ పప్పులు నూడిల్స్ అంటే రయ్యం అంటావు కదా.
న్యూడిల్స్ అసలు పెట్టొద్దు పిల్లలకు, అమ్మ వద్దు, దెబ్బలు పడతాయి న్యూడిల్స్ అన్నారు అనుకో.
మమ్మీ టీచర్ అయితే తినొద్దన్నది.
ఇప్పుడు అన్నం తిన్నాక చెరొక క్యారెట్ కడిగి.
నాకు అక్క టీచర్ అయితే అన్నది
నువ్వు హెచ్చులు చేయొద్దు, నువ్వు కంపల్సరీ నువ్వు అక్కడ తీసుకోవాల్సిందే.
ఏంటది
ఇప్పుడు అన్నం తిన్నాక
వెజిటేబుల్స్ తినాలంట, వెజిటేబుల్స్ తినాలంట.
క్యారెటా?
వెజిటేబుల్సా?
నువ్వు తినేది ఏంది ఇప్పుడు?
వెజిటేబుల్స్ ఉట్టి తినాల కడుక్కొని, ఉట్టి తినాల కడుక్కొని.
వెజిటేబుల్స్ నువ్వు తినేది? అంటే వెజిటేబుల్ కర్రీస్ తినాలి, అట్లాంటి నాన్ వెజ్కి సంబంధించిన న్యూడిల్స్ అయితే తినొద్దు పిల్లలు అని చెప్పిందా?
పెద్దోడు ఏమంటాడు, వెజిటేబుల్స్ కడుక్కొని తినాలట. రెండు బెండకాయలు పోయేటప్పుడు కడిగిచ్చి ఇటు
బెండకాయలు కాదు, అగో అగో వస్తానా పిల్లి మూతి చప్పరించుకుంది, ఆడిపోతుంది, గోడ పక్కకే ఉంది అది.
ఏడా
సో వస్తుంది ఇంట్లోకి.
అందటట్టు పెట్టకపోయినా మరి దానికి
పులి లెక్కున్నా తెలుసు, అదైతే కొద్ది లావలేదు.
పులి లెక్కుందా?
అట్నే అనిపిస్తుంది దాని ముఖం దగ్గర నుంచి చూడలే వస్తలే, కొద్ది లావలేదు అది.
నేను కదా, నువ్వు
డ్రెస్సుల గురించి రోజు సివిల్ డ్రెస్ వచ్చినప్పుడు లొల్లి అవుతుంది ఇంట్లో.
ఏ
నాకు అదొద్దంటే నాకు అదొద్దని, అది ఆడనే ఉంటుందని చెప్పిందా నేను?
ఒక్కకాడ కూర్చోండి కూర్చోండి, టైం లేదు.
కూర్చోమా అయినా టైం లేదు.
మీరు ఎవరు బొమ్మన్నారు మరి మీ పిల్లికాడికి? అన్నం తిన్నాక నేను తీసుకొత్తలే.
ఇట్లాంటి డ్రెస్సే ఈమెకు కావాలట
ఉన్నాయిగా మరి, ఎవరిది వాళ్ళకు ఉందిగా.
ఉన్నది.
మరి వేసి పంపి.
ఈ రెండు ఒక రోజు వేయను అన్నట్టు అట్లా వేయను.
నువ్వు ఎందుకు వేయట్లేవు మరి? అట్లా వేసేటోళ్ళు వేస్తారుగా.
వేసేటోళ్ళు వేస్తారులే కానీ అట్లా. ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు, ఆగు ఒక్క నిమిషం ఆగు.
పిల్లి పుల్లెక్కుంది.
పోయిందే.
పెద్ద పిల్ల బాగా అలవాటు అయిపోయింది అది.
టైం ఎంత అయిందో అవుతుంది.
దొంగతనంగా పాలు తాగి తాగి.
ఈరోజు మార్నింగ్ వీడియో పెట్టలే నేను, అందులో
ఎందుకు మరి?
గుడ్డు పెట్టట్లే.
పక్కకుండని అది రేపు తింటారులే.
వస్తుంది.
ఏడబెట్టినావు మరి పాల ప్యాకెట్?
ఫ్రిడ్జ్లో పెట్టిరమ్మా.
ఏమో పెట్టినా.
ఏమోనా?
పెరుగు, అది పెరుగు కొరకొత్తంది, దానికి వాసన తగిలింది. పెరుగు తీసి బయట పెట్టినా, నాకు కూడా గుర్తులేదు.
నువ్వేగా అదే బయట పెట్టమన్నది.
నేనే పెట్టమన్నలే పూల దగ్గర, కానీ అది ఫ్రిడ్జ్
దీంట్లో పెడదాం.
జాలి జాలి.
అది వెనకాలనే ఉందా చూడు.
చూద్దాం కానీ అది కిందికాను.
అమ్మో రామ్మ, రావే రావే.
పెట్టు.
ఇచ్చేదే హాఫ్ అన్ అవర్. హాఫ్ అన్ అవర్లో వాళ్ళు నడుచుకుంటా నడుచుకుంటూ వచ్చేసరికి 5-10 నిమిషాలు దాటుతుంది.
దా పెద్దోడు, పాలు ఆడబెట్టినావు మరి?
పాలు ఫ్రిడ్జ్లో పెట్టించిన.
పో, చూసి
బోర్డు గోడ పెట్టా.
నాడు చేయి పెట్టేసరికి భయపడ్డది.
గబ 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 నడుచుకుంటూ రావాలి. అందరు వచ్చినాక లాస్ట్కి చిన్న చేతిలో చేసుకొని ఇద్దరు నడుచుకుంటూ వస్తారు. ఏం టైం చాలా ఉంది అనుకుంటారా ఏంది? ఒకటింటికే వెళ్ళిపోవాలి మళ్ళా. పటం
నువ్వేంది అటు పెడతావు ఇటు పెడతావు?
మరి ఆనట్లయితే నేనేం చేయను. ఎట్లుంది బెండకాయ? మంచిగుందా?
పచ్చకూర తెంపుతావు ఇవాళ సాయంత్రం? చపాతీ చేస్తావు?
ఎక్కడిది?
పచ్చకూర ఉంది కదా చెట్లకి.
ఏ అంతా పూత వచ్చింది చూడు, మొత్తం పూత వచ్చింది.
పూత ఏముంది? ఎందుకు మరి ఇట్లా ఒక 4-5 సార్లు తెంపంగానే ఇట్లా అయిపోతుంది? అంటే కింద కట్ చేయాలి, కట్ చేస్తే మళ్ళీ ఏమైనా ఎగురు వస్తుందేమో.
అదంతా తీసేయాల.
చెట్టు మొత్తమా?
అదంతా అటువైపు ఉన్నది కానీ మొత్తం పూత వచ్చింది. అది కూడా
అన్నిటికీ వచ్చింది పూత.
మళ్ళా చల్లిన పూత మొత్తం చల్లిన ఒక చెట్టు తీసి
చల్లు, పెద్ద పంట వేసి మార్కెట్కి వేసుకోపోదాం తెంపి.
అటు మొలిచినాయి మరి. పెద్దది
మొలిచినాయిలే కానీ ఉన్న వరకైనా తెంపరాదు మరి.
పెద్దది నేను చల్లినాం. తెంపాల తెంపాల, అది తెంపాలంటే చపాతీ చేయాలి ఇంట్లో.
ఈ దొండ తీగ తీసేయి, ఎందుకు లేదా దాని మీదకి ఎందుకు ఎత్తాను
దానికే పారిచ్చిన ఇంతకుముందే. అది అడవి దొండకాయ, ఇంట్లో మనం తినే దొండకాయ కాదు. ఇంతకుముందు పెంచిన పని మాల పెద్ద పెంచి గోడ మీద కనేస్తే రాలే, అది మొత్తం పండు పండిపోయింది.
అంటే చిన్న చిన్న పిందెలు అయ్యి
పిందెలై పండు పండి పోతాయి.
మరి ఎందుకు తీసేసి.
అందుకే తీయాలి. టైం చూడాలమ్మా, టైం ఎంత అవుతుంది
నీ వెనకాలే ఉంది నా ఫోను.
చూడమ్మా. అమ్మ
ఇటీ అమ్మ. ఏది టైం? 12:51.
ఇంకొక 10 నిమిషాలు, 1:05కి వెళ్ళిపోవాలి.
పదిగా 9 నిమిషాలు ఉంది ఇంకా.
9 నిమిషాలట దీని Timing చూడు.
9 minutes.
9 మినిట్స్.
ఏయ్
ఏంటి
కాలుతా.
ఏ కాలట్లే, ఎప్పుడో చల్లారింది.
కాలుడు ఎక్కడిది?
అబ్బా చేప.
అంటవేందే మరి నోట్లో అన్నం పెట్టుకొని.
నువ్వు చూసి పెట్టరాదు. ఎప్పుడైనా కొంచెం బెల్లు కాగానే ముందు రారి. అంటే నువ్వు చెల్ల కోసం పోతాను వెనక్కి,
రిచ్ క్లాస్ రూమ్ వరకు పోతుంది.
మరి అట్లా లేట్ కాదా మరి? నిన్ను దేవులాడి చేయి పట్టుకొని తీసుకొని వచ్చేసరికి ఇంకా ఆడ ఏమైపోతుంది.
నేనే
ఏం టిఫిన్ చేసినావు ఇవాళ?
ఎప్పుడో ఒకసారి అక్క క్లాస్కి వెళ్తా.
ఇడ్లీ సాంబార్
రోజు అన్నం పెడతా కదా, ఇవాళ పెట్టలే. ఇక నైట్ ఇక కూర ఏం వండలే కదా, ఇంకా బయట అదే తినొచ్చినాము. ఇక నిన్న వండిన ఆలుగడ్డ ఉంటే నైట్ ఇక నువ్వు తిన్నావు. ఇక రిచ్ అమ్మాయి అంతే వండుకుంది.
కాదు, కారం పొడి పెట్టినావు కానీ కారం పొడి ఎవరు నేను ఆయిల్ పోయమన్నది? ఆయిల్ ఎవరు పోయమన్నారు కారం పొడిలో?
నేనే వచ్చిన.
ఎందుకు ఇడ్లీ మీద ఎట్లా వేసుకొని తింటారని పోసినావు?
రాసుకొని తింటావు, పూసుకొని తింటావని
ఏం రాసుకొని తింటారు? అది చపాతీ ఏమన్నా దాని మీద రాసేందుకు
ఏమో అంత ఐడియా రాలే.
వేసుకున్నాం ఇక ముగ్గురు నలుగురం. కానీ
కానీ ఎక్కువ పోయలేదులే.
ఏంది ఎక్కువ పోయలే అసలు, ఆయిలే పోయేది. అన్నంలో కలుపుకొని తింటే ఆయిల్ పోసుకోవాలి,
ఇడ్లీలకి పొడి పొడి ఉండాలి కదా, కరెక్టే.
పొడి పొడే ఉండాలి. మరి ఏం ఆలోచించి పోసినావు? నిద్రమత్తులు ఏది పోసినావో తెలియదు కదా.
లేస్తా, చక్కగా పోతా, పోయి బాక్స్ తీస్తా, పెడతా, బాటిల్లో వాటర్ పోతా, వత్తా, సదురుతా, కథం ఇక పంపించేస్తా.
డాడీ డాడీ నువ్వు మధ్యాహ్నం ఎందుకు?
తా తా తా
నేను అదే అదే బయట తీసుకెళ్ళినావుగా నన్ను, తీసుకెళ్తే బ్రష్ చేసినావు ఎందుకు నువ్వు? అప్పుడే అప్పుడే బ్రష్ చేసినావు
మరి
బ్రష్ చేయకుండా పోవాలనా? మరి రోజు అంతే మరి. ఫస్ట్ షిఫ్ట్ లేవగానే బ్రష్ చేసి రెడీ అయ్యి వెళ్ళిపోతా డ్యూటీకి.
అంతే చేస్తావా?
బ్రష్ చేయకుండా అట్నే పోతారా?
4కే, 4 కాదు, 3:30, 3:15 అట్లా బ్రష్ చేసుడు నువ్వు.
ఏంది 3:15? 3:15కా?
3:10కి.
3:10?
ఎంత అవుతుంది?
3:15కే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తా నేను. 3:15కి బ్రష్ చేసి ఎప్పుడు 4కి పోతానా?
2:45 అట్లా, పావు తక్కువ మూడింటికి ఇంకా చెప్పాలంటే.
నేను లేచినాక బ్రష్ చేసి వచ్చినాక నువ్వు లేస్తావు. నువ్వు లేచే టైం కాదు చెప్పేది, నేను లేచే టైం చెప్పు. తినేసేయండి, పెట్టు గబగబా పెట్టేసి
టైం ఎంత అయింది ఇప్పుడు?
అయింది. వీడియో కూడా క్లోజ్ చేద్దాం. బాయ్ చెప్పు.
Bye friends.
Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Bye friends.
Bye friends.
Bye friends.